జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా.
ఫస్ట్ జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ అంటే ఆ చిన్నోళ్ళు వాళ్ళ అన్నం పెడతలేరు, మంచి నేను స్టార్ట్ బయటకు లోపల, ఓకేనా?
గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ కె గణేష్ కుమార్ సార్ గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మీకు ఇందాకే మన ప్రధానోపాధ్యాయులు చెప్పారు.
లోపలే ఉండండి. లోపల ఉన్న వాళ్ళు చాలా మంచి స్టూడెంట్స్, లోపల ఎక్కువ లోపల ఉన్న స్టూడెంట్స్ కూడా మొత్తం అందరు నాకు స్టూడెంట్ అంటే చిన్నపిల్లలు ఒకటి రెండు వాళ్ళు అయితే మరి మూడు వాళ్ళు కూడా బయట చెప్పలేము, ఇళ్ళల్లో పాములు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు ఇంజనీర్స్ డే అంటే నేషనల్ ఇంజనీర్స్ డే, భారత జాతీయ ఇంజనీర్ల దినోత్సవం అని తెలుగులో అంటారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని మనం సెప్టెంబర్ 15ని జాతీయ ఇంజనీర్స్ డే అని పిలుచుకోవడం జరుగుతుంది.
ఎవరు వాళ్ళు చెప్పలేరు బయటికి.
విశ్వేశ్వరయ్య గారు రాజనీతిజ్ఞుడు, పండితుడు, ప్రఖ్యాత ఇంజనీర్.
ఇంకోటి టాయిలెట్ పోతే కూడా ఐదో పిల్లలు 6 పోవద్దు.
మైసూర్ సంస్థానంలో 1912 నుంచి 18 వరకు దివాన్గా పనిచేశాడు.
నీటే చెట్టుదారే వస్తుంది.
ఆయన 1861 సెప్టెంబర్ 15న కర్ణాటక రాష్ట్రంలో, అంటే బెంగళూరుకు 60 మైళ్ళ దూరంలో చిక్బల్లాపూర్ తాలూకా అక్కడ ముద్దనహల్లి అనే గ్రామంలో శ్రీనివాస శాస్త్రి మరియు వెంకటలక్ష్మమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించారు.
లేదంటే ఆ గ్యాస్ ఉందా, గ్యాస్ మీద నిలబడవద్దు. ఎవరు చెత్తదారి గ్యాస్ ఎవరు గ్యాస్ చేతిలో ఎవరు
12 సంవత్సరాల వయసులో వారి తండ్రి చనిపోయిన ఆయన పూణే ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేసి బొంబాయిలో పీడబ్ల్యూడి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తున్న క్రమంలో ఆ రోజు మైసూర్లో కావేరీ నది పైన కృష్ణరాజ్ సాగర్ ఆనకట్ట నిర్మించారు.
వెనక్కి పోయేటప్పుడు పెట్టుకుంటే జాగ్రత్త. ఎక్కువ దగ్గర అర్థమైందా? అల్లరి చేయకుండా ప్రశాంతంగా ఉండాలంటే సారు పోలీసు సారు ఇబ్బంది
అది ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆనకట్ట అది కృష్ణరాజ్ సాగర్. ఈ విధంగా వివిధ దేశాల్లో కూడా ఇంజనీర్గా పనిచేశాడు.
ఇంకా ఏం లేదు. ప్రార్థన చేసిన తర్వాత సెకండ్ క్లాస్ అక్షరాలు ఉండడం చేతులు రేపు తరగతి సెకండ్ క్లాస్ తీసుకున్నారు.
హైదరాబాద్లో మూసీ నదికి వరదలు వస్తే అనేక ప్రాజెక్టులు అప్పుడు రూపకల్పన చేసిన మహనీయుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు.
ఇంకా
ఆయన జీవితాంతం ఇంజనీరింగ్లే కాకుండా మైసూర్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య విశ్వవిద్యాలయం, మైసూర్ సబ్బుల ఫ్యాక్టరీ, భద్రావతి ఐరన్ లిమిటెడ్ ఫ్యాక్టరీలు ఎన్నో స్థాపించిండు. పూణేలో ఆయన మైసూర్లో పూణేలో ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ప్రసిద్ధి పొందాయి. అందుకే మన భారత ప్రభుత్వము ఆయన ప్రముఖ నీటిపారుదల ఇంజనీర్గా ఎంతో ఖ్యాతిగాంచిన ఆయనకు 1955లో భారతరత్న అనే పురస్కారం ఇచ్చి గౌరవించింది. నేను అనుకుంటా ఇంజనీరింగ్ రంగంలో భారతరత్న వచ్చింది ఆయన ఒక్కరికే. కనుక అటువంటి మహనీయుని మీరు స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా భవిష్యత్తులో మంచి ఇంజనీర్లుగా ఎదిగి నీటిపారుదల, వ్యవసాయ రంగాలకు తోడ్పడాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.